హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వరకు మన ఛానల్లో అయితే వినాయక చవితికి సంబంధించిన వీడియోస్, అలానే నా బర్త్డేకి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను కదా. సో మొన్న ఏమైంది అంటే నా బర్త్డే రోజు మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారు కొత్త ఫోన్ అనేది. ఆ ఫోన్లో ఉండేటువంటి వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అవన్నీ కూడా మొత్తం డిలీట్ అయిపోయినాయండి. నేను దగ్గర దగ్గర షార్ట్స్ అవన్నీ కూడా ట్వంటీ ఒక ట్వంటీ టు ట్వంటీ వీడియోస్ అయితే అన్నీ కూడా ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో అవన్నీ కూడా పోయినాయి అనమాట. మీరు అనుకోవచ్చు ఇది ఇదంతా మాకెందుకు చెప్తున్నారని చెప్పేసి. ఏమీ లేదండి, ఫాలో అయ్యే వాళ్ళు ఒక్కరైనా కావచ్చు, ఇద్దరైనా కావచ్చు అండి. వాళ్ళకి క్లారిటీ ఉండాలనేసి అయితే నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాను అనమాట. నేను యాక్చువల్గా నా బర్త్డేకి సంబంధించి వీడియో అవన్నీ కూడా షూట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా పోయినాయి అనమాట. అయినా కానీ మనం ఏం చేయలేము కదా, ఏం జరిగినా మనం మంచిగా అనుకోవాలి. అలానే దేనికోసం కూడా ఎక్కువ ఆలోచించకూడదండి, లేనిపోని తలనొప్పి వస్తుంది. అందుకని చెప్పి నేనైతే ఇంకా ఒకటే డిసైడ్ అయ్యాను, సరే ఇక నుంచి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు షూట్ చేసుకుని అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను వీడియో ఎందుకు చేశానని చెప్పేసి.